Thirty four two hundred
మళ్ళీ మనం thirty thousand three hundred మళ్ళీ మనకి బ్రాండ్ నుంచి అడిషనల్ ఎయిటీన్ వచ్చిన తర్వాత తర్వాత బ్రాండ్ నుండి అడిషనల్ రేట్.
thirty thousand three hundred అనేది ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ థర్టీ ఎయిట్ two thousand. ఈ ఇంకో రెండు వేల రెండు వందలు మీరు షాప్ తరఫున బ్రాండ్ తరఫున నేను అనేది అది చెప్పండి.
అవును సార్, షాప్ తరఫున ప్లస్ బ్రాండ్ కంబైన్డ్గా అడిషనల్. చెప్పండి సార్, ఖచ్చితంగా
జిఎస్టీ వల్ల ముప్పై ఎంత ముప్పై నాలుగు ముప్పై నాలుగు రెండు వందల నుంచి ముప్పై వేల మూడు వందలు సుమారుగా నాలుగు వేల
ముప్పై నాలుగు రెండు వందలు, ముప్పై వేల మూడు వందలు, నాలుగు వేల మూడు వేల తొమ్మిది వందలు సార్.
మూడు వేల తొమ్మిది వందల రూపాయలు ఏదైతే ప్రభుత్వం G S T twenty eight percent slab నుంచి ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్ చేసిందో దానివల్ల వాళ్ళకి తగ్గింది ఎంత అని మీరు చెప్పాలి.
Expense
okay, so almost ten percent తగ్గింది కాబట్టి అందుకే సుమారుగా మూడు వేల తొమ్మిది వందలు తగ్గిందని చెప్తూ, ఇది కాకుండా మా షాప్ తరఫున బ్రాండ్ తరఫున అడిషనల్ డిస్కౌంట్ ఫైనల్గా పడేది ఇది అని చెప్తే అప్పుడు ఓకే.
అడిషనల్ డిస్కౌంట్ కూడా ఖచ్చితంగా అలానే.
లేదంటే నాకు తెలిసి మీరు అలా చేస్తారని కాదు, ఈ డిస్కౌంట్ అంతా కూడా మీ షాప్ వాళ్ళు ఇస్తున్నట్టు అది రాకూడదు.
లేదు లేదు సార్, అలాగే లేదు సార్, అలాగే సార్, అలాగే.
ఓకే రైట్, అది మనం చూసుకోవాలి.
ఓకే సార్,
అర్థమైందా?
అర్థమైంది సార్.
డిఫరెన్షియేషన్ రావట్లేదు. అది మనం ఎట్లా చేస్తాం?
బిల్లింగ్లోనే మేబీ వాళ్ళ సాఫ్ట్వేర్లో చేంజెస్ చేసుకుంటే సరిపోతుంది.
టోటల్ శాప్ బిల్లింగ్ ఉంటుంది సార్, మనం చేంజ్ చేసి మనం అక్కడ చేయలేము.
పర్సెంట్ వల్ల ఎంత తగ్గింది, మీ కంపెనీ అని తెలియని డిస్కౌంట్ వల్ల ఎంత వచ్చింది అనేది. ఓకే,
చెప్తాను సార్. దాని తగ్గింది సార్.
ఏది ఇక్కడ మీకు మోస్ట్ ఈ షాప్లో ఎక్కువ సేల్స్ అయ్యేది ఏది, ఏ ఐటమ్?
సార్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎల్ఈడి సార్. ఇప్పుడు దసరా దివాళీ మొత్తం కూడా ఎల్ఈడీస్ బాగా మూవ్ అవుతాయి.
ఎల్ఈడీస్. ఏ ఏ పర్టికులర్ ఎల్ఈడి
ఇది అదే సార్, కస్టమర్స్ ఏది నీడ్ ఉంటే అది.
మీకు సేల్స్?
మ్యా శాంసంగ్ ఎక్కువ మేము శాంసంగ్ కానీ ఎల్జీ కానీ సోనీ కానీ మేము ఎక్కువగా సేల్ చేస్తాం.
శాంసంగ్. సో ఈ డిఫరెన్షియేషన్ చేయాలి.
ఖచ్చితంగా చేస్తాం.
ఓకే, ప్లీజ్ ఇంప్లిమెంట్ అమ్మ, మీరు ఎన్షూర్ చేసుకోవాలి.
Sir sure sir.
నువ్వు చూసుకోవాలి.
Sir
అర్థమైంది కదా నేను చెప్పింది?
అర్థమైంది.
What we are trying to tell is whatever price reduction has happened, it is due to G S T reforms అనేది ప్రజలకు తెలియాలి. నాట్ వాళ్ళు డిస్కౌంట్ వాళ్ళు ఇచ్చుకుంటున్నారు, ఈ మీరు ఇచ్చే టూ థౌసండ్.
తర్వాత ఏమైనా ఎక్స్టెండ్ చేస్తారని తెలియదు. ఇప్పుడు టూ వరకు అని చెప్పారు, అది ఎక్స్టెండ్ చేసి ఉందని తెలియదు.